రాణి అంటే ఎవరో?
మా ఆడ మా ఆడపడుచు
అనంతపూరు అనంతపూరు మా తమ్ముడింటికి వచ్చింది. మీది మా ఆడపడుచు రాణి వాళ్ళ ఇంటికి వచ్చిన మా అపార్ట్మెంట్ వాళ్ళది.
షావుకారు షావుకారి
ఇది మా తమ్ముడి కారు. అడిగితే కూడా ఇస్తాడట నా తమ్ముడు కారు. ఎంతవరకు గేట్ వరకు ఇస్తాడట, సొంతంగా ఇవ్వడట. ఓకేనా?
కొత్తది ఇస్తాడు, కొత్తది.
ఇస్తాడమ్మా నా తమ్ముడు, అట్లేం లేదు. కారు
తీసుకోండి, ఎప్పుడైనా ఇస్తాం.
ఓను మా తమ్ముడిది ఓను.
ఫ్రెండ్స్,
ముందే
మేము అనంతపూర్కి వస్తాము. మా బంధువుల్ని చూపిస్తాను
చూ
రండి.
ఊరుకుంటారు మీకు.
ఓ వాళ్ళని మాట్లాడుకోండి.
కంట్రోల్ ఏం లేదు.
అందరికీ నమస్తే రండి. అనంతపూర్కి వచ్చిన నేను. మా అక్క ఆడపడుచు, కానీ ఆడపడుచు అంటే ఫస్ట్ నుంచి ఫ్రెండ్. ఆడపడుచు మొగుడు, మా తోడుకోడలు, నా మనవడు, ఈమె మా అక్క, ఈమె ఆడపడిచే నా ఫ్రెండ్.
స్వీట్ లేదు. ఇప్పుడు కంట్రోల్ ఉండదు. తినేసి రండి, అప్పటికప్పుడు తినొచ్చు, ఇబ్బంది
ఇక వీడు మా తమ్ముడు Seenu,
hi.
Video video.
Seenu L I C development officer. నా తమ్ముడు చూడే, చిన్న తమ్ముడు అందరికన్నా. ఇగో ఇది మా ఆడబిడ్డ. మా అక్కకి ఆడపడుచు అయితే నాకు ఆడబిడ్డ కాదు, నా ఫ్రెండ్ ఇది.
హాయ్ హాయ్, బెస్ట్, ఇద్దరము best friends.
Close friends అవునా? అపార్ట్మెంట్ మనది అన్నారు వీళ్ళు. ఇప్పుడు వచ్చినాము.
హాయ్
కాదు,
వదిన, పెద్ద వదిన, చిన్న
హాయ్ అన్న. హాయ్.
చిన్న వదిన, వదిన కాదు, ఫ్రెండ్షిప్.
వదిన.
కావ్యా కావ్య
అదే తీసేది తీసేది.
బాలేదు. బోర్ కొడుతుంది, మేమంతా సవాల్ చేస్తాంటే.
అమ్మమ్మ బోరే కొట్టలేదు లేకుంటే ఆడైతే రాసేపు.
రాము అని
ఇదంతా చూడండి, స్టోర్ రూమ్. ఇది బెడ్రూమ్.
హాయ్. ఈడొద్దు, ఈ రూమ్.
దా చిన్ను,
వస్తున్నాం.
ఎంత బాగుంది కదా.
ఈ రూమ్ వద్దు.
రానమ్ము రాణి సరే అయ్యి రాములు ఏమి ఆడిపోయింది.
మర్చిపోయినా నువ్వు వస్తానే అనంతపూర్కి, నీకు నీ అనుకోసం ఉంటే వస్తా.
సంతోషము
ఎందుకులే కానీ పని పాపం.
ఉంది కదా మాకు వంట మనిషి
నువ్వు పని చేస్తావానే పద్మ?
వంట వంట
నీతోనే చేపిస్తా, నీతోనే చేపిస్తా
లక్షణంగా యూట్యూబ్ యూట్యూబ్ పెడతావు,
వంట బాగా చేస్తారు అంత
అంతే.
యూట్యూబ్ పెడతా చూడు. ఎంత బాగా చేసింది, సాగు చేసింది, కొబ్బరి చట్నీ బాగా చేసింది. మా నార్పల సాగు ఇదే టేస్ట్.
బాగుంది.
కావే రాలేదే పాపం.
నేను అసలు పూరీలు తిని పూరీలు చపాతీ చేస్తారు.
చపాతీ చపాతీ.
ఆయన వేరే ఇంట్లో.